రేపే మనకు శ్రావణ మొదటి శుక్రవారం, అలానే కాకుండా nagula panchami. ఈ పంచమి తిథి రోజున మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఇది కాలిస్తే చాలండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. అలానే కాకుండా 6:45 నుంచి 7:45 లోపు గుమ్మం దగ్గర ఎవరైతే ఇది కాలుస్తారో వారి కష్టాలన్నీ కూడా పోతాయి, వారికి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. లక్ష్మీదేవి వారి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, వారికి కావలసినంత సంపద వారి సొంతం చేస్తుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి గుమ్మం దగ్గర ఇది ఖచ్చితంగా కాల్చండి. ఇలా కాల్చటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇంటి పరంగా ఎంత బాగుంటుందంటే కనుకనండి, ఇంట్లో మనశ్శాంతి కలగటం, సుఖ సంతోషాలు కలగటం, ఇల్లు లక్ష్మీదేవి రూపంగా మారటం, ఇవన్నీ కూడా మీరు చూడగలుగుతారనమాట. కాబట్టి గుమ్మం దగ్గర ఇది ఒకటి కాల్చండి. ఇలా కాల్చుకోవటం వల్ల మనకు ఉండే కష్టాలు పోయి మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని మనకు కావలసినంత సంపద మన సొంతం చేస్తుందన్నమాట. ఎందుకంటే రేపు పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు అండి. ఈ రోజున ఎవరైతే గుమ్మం దగ్గర ఈ పనిని కనుక చేసుకుంటారో వారికి అష్టైశ్వర్యాలు కలగడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటేనండి నార్మల్గా మనకు రేపు నాగపంచమి కూడా ఉందన్నమాట. లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైన రోజు అనమాట. ఈ రోజున ఇలా ఈ పనుల కనుక మనము అంటే చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. గుమ్మము అమ్మవారి రూపంగా భావించబడుతుంది. అలానే కాకుండా గుమ్మం లక్ష్మీదేవి రూపంగా కూడా చెబుతూ ఉంటారు. అలానే కాకుండా శ్రావణ మాసంలో మనకు అనేక పండుగలు మనం జరుపుకుంటూ ఉంటాం. ఈ శ్రావణ మాసం ప్రధానంగా పండగల మాసం అని కూడా పరిగణించబడుతుందన్నమాట. ఈ ఏడాది అంటే రేపు ఆగస్టు 9వ తేదీ శుక్రవారం నాడు నాగపంచమి వచ్చింది కాబట్టి ఈ రోజున ప్రధానంగా నాగదేవతలను పూజించటం వలన ఏంటంటే మీకన్నీ కూడా శుభాలు చేకూరుతాయి. అలానే ఏంటంటే లక్ష్మీదేవిని కూడా పూజించుకోవాలి. అలానే కాకుండా చాలా అద్భుతమైన తిదివార నక్షత్రం అని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. మన ఇల్లండి, మన ఇంట్లో మనం ఎన్ని పూజలు చేసినా ఎన్ని అంటే చేసుకున్నా సరే గుమ్మం దగ్గర మనం ఎప్పుడూ కూడా ఈ పనిని చేస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే మన ఇంట్లోకి మంచి రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది, చెడు రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది కదా. ఆ చెడుని మనం రానివ్వకుండా ఉంచడానికి అలానే కాకుండా చెడు అనేది మన ఇంట్లోకి అంటే రాకుండా ఇది గుమ్మం దగ్గర అడ్డుకుని ఈ పరిహారం మనకు చక్కగా పరిగణిస్తుందన్నమాట. మనం ఏంటంటే రేపండి శ్రావణ శుక్రవారం కదా, మొదటి శుక్రవారం. శుక్రవారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించుకుంటే అష్టైశ్వర్యాలు కలిగి భర్త సంపాదన విపరీతంగా అంటే పెరుగుతుందని కూడా స్త్రీలు నమ్ముతూ ఉంటారనమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసి ఇంటిని వాకిని శుభ్రం చేసుకోండి. తప్పనిసరిగా ఏంటంటే స్నానం చేసే నీటిలో పాలు అలానే కాకుండా వేపాకులు కొంచెమంతా రాళ్ల ఉప్పుని వేసుకుని స్నానం చేయండి. అలానే వచ్చేసి ఇంటిని క్లీన్ చేసేటప్పుడు కూడా ఉప్పు పసుపుని వేసుకుని ఇల్లు అంతా కూడా శుద్ధి చేసుకోండి. అలానే వచ్చేసి ఇంకా తర్వాత పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ముఖ్యంగా నాగపంచమి, అలానే కాకుండా శ్రావణ శుక్రవారం కదా. ఈ రోజు ఏంటంటే కనుక ముగ్గురు దేవతల్ని మనం పూజించాలన్నమాట. అలా కనుక మనం పూజించుకున్నట్టయితే మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముందుగా ఏంటంటే లక్ష్మీదేవిని మనం పూజించుకోవాలి. అలాగే కాకుండా ఈ రోజు అండి చాలా అద్భుతమైన రోజుని మనకు పండితులు చెబుతున్నారు కాబట్టి శివపార్వతులను మనం పూజించుకోవాలి. అలాగే కాకుండా అంటే మనము నాగ దేవతని కూడా మనం పూజించుకోవాలన్నమాట. అలా కనుక పూజించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మనం ఏంటంటే ఒకవేళ ఈ పూజలు మనం చేసుకోలేమంటే కనుక మనము అంటే ఎక్కడైనా సరే పుట్టలు ఉన్నా నాగదేవతల గుళ్ళు ఉన్నా సరే అక్కడికి వెళ్ళొచ్చు. శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా మనం అభిషేకము అర్చన చేయించుకోవచ్చు. పుట్టలో పాలు పోయొచ్చు, పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేయటం ఇవన్నీ కూడా మనం చేసుకోవచ్చు. ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేసుకోవచ్చు. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే కనుక చక్కగా ఒక దీపం పెట్టుకోండి. దీపంలో తప్పనిసరిగా లవంగాన్ని వేసి దీపం పెట్టండి. లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాలతో కుంకుమ, పసుపు, గంధము ఇవన్నీ కూడా అలంకరించుకొని చక్కగా నిండుగా అలంకరించి లక్ష్మీదేవిని పూజ అంటే పూజించుకోండి. ఇలా కనుక మీరు పూజించుకున్నట్టయితే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోతుంది. తప్పనిసరిగా ధూపం కూడా వేసుకోండి. ఇలా చేసిన తర్వాత ఏంటంటే ఈరోజు సాయంత్రం అండి, గుర్తుపెట్టుకోండి, సాయంత్రం చీకటి పడ్డ తర్వాత 6:45 నుంచి 7:45 మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఈ ప్రాంతానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలానే కాకుండా రేపు ముఖ్యంగా చాలా బాగుందన్నమాట. అంటే రేపు నాగపంచమి, అలానే కాకుండా శుక్రవారం కదా. ఈ సమయం అంతా కూడా అంటే ఈ గంట సమయం అంతా కూడా ఏంటంటే అమ్మవారు భూమి మీద తిరిగే సమయం అనమాట. భూమి మీద తిరిగే సమయం కాబట్టి మన ఇంటికి రావాలన్నా, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా సరే తప్పకుండా మనం ఈ పనిని చేయాలన్నమాట. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు, అన్నీ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి ఈ వస్తువులను తీసేసుకుని ఈ విధంగా మీరు గుమ్మం దగ్గర ఆచరించుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఉదయం మీరు ముగ్గు పెట్టుకున్న గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టినా సరే సాయంత్రం ఏం చేయండి అంటే కనుక చక్కగా వాకిల్ని ఊడ్చేసి ఒకసారి నీళ్ళను చల్లేయండి. చల్లేసి మీరు ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇంట్లో దీపం పెట్టుకోండి సాయంత్రం పూట, రెండు పూటలు కూడా ఈ రోజు దీపం అనేది పెట్టండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఉదయం మనం పూజ చేసుకుని దీపం పెట్టుకుంటాం, సాయంత్రం నార్మల్గా సింపుల్గా దీపం పెడతాం. ఒకవేళ మీరు దీపం పెడతారు కదా, ఆ దీపం కొండెక్కి అందులో నూనె అలాగే ఉండిపోతే మళ్ళీ ఇంకొక ఒత్తిని వేసేసి అదే ఒత్తిని ఆ నూనెతో పాటు వెలిగించండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. గుమ్మము సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడుతుంది. గుమ్మము అమ్మవారి అంటే రూపంగా మనం భావించుకుంటాం. లక్ష్మీదేవి సాక్షాత్తు మన గుమ్మం దాటి మన ఇంట్లోకి రావాలంటే ఈ పరిహారాన్ని తప్పక చెయ్యాలి. చాలామంది కూడా ఏంటంటే గుమ్మం దగ్గర అనేక రకాల తప్పులు చేస్తూ ఉంటారండి. అందుకే ఏంటంటే వారింట్లోకి ఐశ్వర్యం రాదు, ధనం రాదు, చాలా ఇబ్బందులు కలుగుతాయి, చాలా బాధలు వస్తూ ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గుమ్మం దగ్గర మనము ఎప్పుడు కూడా గుమ్మంపై నించోకూడదు. ముఖ్యంగా ఆడవారు కావచ్చు, మగవాడు కావచ్చు, గుమ్మం దగ్గర నించోకూడదు, ఎక్కకూడదు, గుమ్మాన్ని తొక్కకూడదు. కాలితో ఒకవేళ మనం అంటే తెలియక మనం చూడక కాలు తాకిన మన గుమ్మాన్ని మొక్కాలి. అలానే కాకుండా గుమ్మంపై నిద్రించడం, గుమ్మంపై కూర్చోవటం, అలానే కాకుండా ఏంటంటే గుమ్మంపై నించోవటం, గుమ్మం దాటకుండా అంటే మనము బయటికి రాకుండా ఏది కూడా మనము అంటే గుమ్మం దగ్గర నుంచి అందుకోవటం, ఇలాంటివి అస్సలు ఎప్పుడు చెయ్యకండి. అవి దరిద్రానికి దారి తీస్తాయి. అవి ఎప్పుడు కూడా చెడుకు సంకేతాలన్నమాట. మన ఇంట్లోకి చెడు రావటానికి అవన్నీ కారణాలని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి నియమాలను తప్పకుండా పాటిస్తూ మీ ఇంట్లో ఉండే ఇబ్బందులను మీరు తొలగించుకోవటానికి, మీ కష్టాలను మీరు పోగొట్టుకోవటానికి ఈ పరిహారం మీకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. ఇక్కడ చూసే విధంగా ఒక మట్టి ప్రమిద కానీ లేదంటే ఒక స్టీల్ ప్లేట్ని కానీ తీసుకోండి. తీసేసుకుని అందులో వచ్చేసి ఏంటంటే కనుక చిటికెడంటే చిటికెడే ఆవాలు, ఒక 3 మిరియాలు, అలానే కాకుండా లవంగాలు 2, యాలకులు 2, చిన్న బెల్లం ముక్క, చిటికెడే చిటికెడంత బెల్లం ముక్క ఉంటే వేసుకోండి, లేకపోతే వదిలేయండి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చూసిన వస్తువులు ఉన్నాయి కదా, మనకు పంచమి తిథి కదా. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముందుగా మనం చెప్పాలంటే ఈ పంచమి తిథి అనేది nagula panchami కాబట్టి అమ్మవారైతే చాలా ఇష్టపడే రోజు అనమాట. మిరియాలతో పరిహారము చేసిన, యాలకులతో పరిహారము చేసిన, లవంగాలు అలానే కాకుండా ఆవాలతో పరిహారం చేసిన లక్ష్మీదేవి ఆ పరిహారాన్ని తప్పకుండా నచ్చుతుంది, మెచ్చుతుంది, స్వీకరిస్తుంది. ఎందుకంటే మిరియాల పరిహారం కావచ్చు, అలానే ఇవన్నీ కూడా ఈ పరిహారాలు కావచ్చు, అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు, సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా చెప్పబడతాయి కాబట్టి వీటికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. వీటితో మనం కనుక పరిహారం చేసుకున్నట్టయితే మనంత అదృష్టవంతులు ఇక ఎవరు ఉండరనమాట. ఇంట్లో మనకు మనశ్శాంతి లేకపోవటం, లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవటం, ఎక్కువగా డబ్బుకు కొరత రావటం, ఇబ్బంది అనేది అధికంగా పెరగటం, ఎప్పుడు చూసినా కానీ ఇంట్లో గొడవలు నిరంతరం జరుగుతూనే ఉండటం, అవి చిన్న చిన్న గొడవలు పోయి పెద్ద కొట్లాట దగ్గరికి వెళ్ళటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మన ఇంట్లో మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడాలన్నా, అలాంటి వాటి నుంచి మనం బయటికి రావాలన్నా సరే ఈ పరిహారం ఏంటంటే గుమ్మం దగ్గర తప్పకుండా ఆచరించండి. గుమ్మం దగ్గర చేయటం వల్ల ఏంటంటే ఎలాంటి ఇబ్బంది అనేది రాదు, ఎలాంటి సమస్య అనేది రాదు, ఎలాంటి చెడు అనేది మన దగ్గరికి రాకుండా మన ఇల్లు అంటే భద్రంగా ఉండటానికి, మన ఇల్లు మనకు అనుకూలించి ఇల్లు మనని భరించడానికి, ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం అనేది అంటే ఉండటానికి ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుక స్టీల్ ప్లేట్ కానీ, లేదంటే ప్రమిదను కానీ, లేదంటే ధూపం వేసుకునే పాత్ర ఉంటుంది కదా, అదైనా సరే తీసుకోండి. ఆ మట్టి మోగుడునైనా సరే తీసుకోండి. మీరు ఏం చేయండి అంటే ముందుగా అందులో 2 లవంగాలు, 2 యాలకులు, చిటికెడన్ని ఆవాలు, ఆ తర్వాత 2 మిరియాలు, ఒక 5-6 కర్పూర బిళ్ళలు, అలానే కాకుండా చిటికెడంత బెల్లము ఇలా వేసేసుకోండి. అంటే ఆ ప్రమిదలో కావచ్చు, లేదంటే ప్లేట్లో కావచ్చు, ధూపం వేసుకునే పాత్రలో కావచ్చు, ఏదైతే మీ దగ్గర ఉంటుందో అది తీసుకోండి, సరిపోతుంది. ఇలా ఇవన్నీ కూడా పోసేసుకుని ఇవన్నీ కూడా వేసేసుకుని చక్కగా ఏం చేయండి అంటే కనుక మీకు గదులు ఉంటాయి కదా, మొత్తం గదులు ఒకసారి తిరిగి రండి. పూజ గదిలో కూడా వెళ్ళండి, పూజ గదికి కూడా మీరు వెళ్ళేసి రండి. అంటే హాల్, బెడ్రూమ్, కిచెన్, ఇంకా ఎక్స్ట్రా రూములు ఉంటే ఎక్స్ట్రా రూములు, లేకపోతే పూజ గదిలోకి వెళ్ళేసి బయటికి వచ్చేసి గుమ్మం దగ్గర వీటిని వెలిగించండి. గుర్తుపెట్టుకోండి, 6:45 నుంచి 7:45 లోపే పరిహారం చేయాలి. ఆ గంట లోపే పరిహారం కనుక చేసుకున్నట్టయితే తప్పనిసరిగా అమ్మ అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగటమే పాటు మన ఇంటికి రావటం, మన ఇంట్లో తిష్ట వేయటం, డబ్బుల మూటతో మన ఇంట్లో అడుగు పెట్టడం, ఇవన్నీ కూడా మనం చూడగలుగుతాం. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా శక్తివంతమైన వస్తువులతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి తప్పకుండా మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుందన్నమాట. అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాం. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుంది. ఏదైనా దోషమున్నా, ఇంటికి శాపమున్నా, అలానే కాకుండా ఇంటిపై అంటే సంవత్సరాల తరబడి కూడా కొన్ని అంటే శాపనార్థాలు మనకు ఉంటూ ఉంటాయి, కొన్ని కష్టాలు ఉంటూ ఉంటాయి, అలానే కాకుండా కొన్ని సర్ప దోషాలు ఉంటుంటాయి కదా, వాటన్నిటి నుంచి కూడా అండి ఈజీగా బయటపడగలిగే పరిహారం అనమాట. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాల్ని అలానే కొన్ని రకాల బాధల్ని పోగొట్టుకోండి. ఈ పరిహారం బ్రహ్మాండంగా పనిచేస్తుంది, బ్రహ్మాండమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, మీకు మంచి జరిగి మంచి శుభ ఫలితం కూడా వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక అలా కాలిన తర్వాత ఆ బూడిదని తీసుకెళ్లి బయట పోసేయండి, సరిపోతుంది. ఆ ప్రమిదని కడుగేసుకుని ఇంట్లోకి తెచ్చుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, గుమ్మం దగ్గర ఇది ఖచ్చితంగా ఈ రోజు చల్లుకోండి. ఈ రోజే ఎందుకు చల్లాలంటే కనుక అమ్మవారు మంచి వాసన కలిగి ఉండే అంటే వస్తువులను ఇష్టపడుతూ ఉంటుంది. అంటే మంచి ఉండాలి, అంటే చెడు వాసన ఉండకూడదు, చెడు అంటే ఉండకూడదు. అలానే చిందర వందరంగా ఉండే స్థలాలను ఇష్టపడదు. అలానే నీట్గా, నీట్నెస్గా, అలానే కాకుండా చక్కగా అలంకరించుకున్న వారిని, చక్కగా వాసన వచ్చే పువ్వులని కావచ్చు, ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టం అనమాట. కాబట్టి గుమ్మం దగ్గర ఇది చల్లుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. గుర్తు పెట్టుకోండి, గుమ్మం దగ్గర మీరు ఏం చేయండి అంటే కనుక ఒక చిన్న గ్లాసుని తీసుకోండి. తీసేసుకుని అందులో ఏంటంటే చిటికెడంత కుంకుమ పసుపుతో పాటు కొంచెం అంత గంధము, అలానే కాకుండా ఏంటంటే కొంచెము మనము ఇలా గంధంతో పాటు ఏంటంటే కనుక కొంచెం అంత కొన్ని అంటే కర్పూర పొడి కూడా పోయండి. ఆ తర్వాత వచ్చేసి దాల్చిన చెక్క పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా వేసేయండి, కొంచెం అంత వేయండి. ఒకవేళ ఉంటే దాల్చిన చెక్క పౌడర్ వేసుకోండి. 2 చుక్కలు అత్తరు పోసేసి చక్కగా కలిపేసి ఏం చేయండి అంటే కనుక గుమ్మం దగ్గర చల్లుకోండి. గుమ్మంగా అంటే గుమ్మం దగ్గర మూల మూలల్లో చల్లుకోండి. ఇంటి చుట్టూ పోసే వీలుంటే ఇంటి చుట్టూ పోసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశించకుండా మంచి మాత్రమే ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. మంచి శుభ ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ రోజు మర్చిపోకుండా ఈ పరిహారం అయితే చేసుకోండి. ఈ గంధం కావచ్చు, అలానే కాకుండా కర్పూరం పొడి కావచ్చు, లేదంటే అలాగే వచ్చేసి ఏంటంటే కుంకుమ పసుపు, ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, మంగళకరమైన వస్తువు, శుభకరమైన వస్తువులు కాబట్టి చాలా అద్భుతాలను అంటే తెచ్చిపెట్టే వస్తువులకు కూడా పరిగణించబడతాయన్నమాట. ఇలా ఈ రెండు పరిహారాలు అయితే తప్పకుండా గుమ్మం దగ్గర చేయాలి. అలా చేస్తేనే మనకు అద్భుతమైన ఫలితం వచ్చి అమ్మవారు మన ఇంట్లో అడుగుపెట్టి మనకు ఉండే సర్వ బాధల్ని తీరుస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈ రోజు పరమ పవిత్రమైన రోజు కదండి. ఈ రోజున మీరు ఏం చేయండి అంటే కనుక ఈ మూడు వస్తువులని ఎలాగైనా సరే కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ మూడు వస్తువులకి ఏంటంటే కనుక అత్యంత శక్తి ఉంటుంది. ధనాన్ని ఆకర్షించి శుభవార్తలు తెచ్చిపెట్టే శక్తి వీటికి ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. అలానే ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యల నుంచి మనని బయటపడేసే శక్తి కూడా వీటికి ఉంటుంది. కాబట్టి ఈ వస్తువులని తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన వస్తువు, అమ్మవారు చాలా చాలా ఇష్టపడే వస్తువుల్లో బెల్లం ఒకటి. ఎందుకంటే బెల్లం గురించి అందరికీ తెలిసే ఉంటుంది. బెల్లం గురించి రకరకాల శాస్త్రాల్లో కూడా ఉందన్నమాట. అంటే రకరకాల పరిహారాలు చేస్తారు, అనేక శాస్త్రాల్లో ఉంది, అనేక రకాలుగా కూడా బెల్లాన్ని ఉపయోగిస్తాం. పరిహార పరంగా బెల్లం ఉపయోగపడుతుంది, దీపానికి అంటే కూడా బెల్లం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా బెల్లం దేవుళ్లకు నివేదన కూడా అవుతుంది. తీపి పదార్థం అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి బెల్లాన్ని అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా బెల్లం కొని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకొని అందులో నుంచి మనం ఏంటంటే కనుక క్షీరను కానీ, లేదంటే క్షీరాన్నం కానీ, లేదంటే పాయసం కానీ చేసేసి అది నైవేద్యంగా అమ్మవారికి మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి ఇలా నైవేద్యంగా పెడితే మాత్రం మీకు అదృష్టము, ఐశ్వర్యము, అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే ఆ అమ్మవారు ఆ ప్రసాదాన్ని తీసుకుని మీకు చక్కగా మీ కోరికని తీరుస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా బెల్లాన్ని తెచ్చుకున్న తర్వాత చిటికెడంత బెల్లాన్ని తీసుకుని ఒక ప్లేట్లో పెట్టేసి అందులో దానిపైనుంచి ఆవునేతిని పోసేసి అది అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత దాన్ని మీరు స్వీకరిస్తే కొన్ని రకాల అంటే వ్యాధుల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇది తప్పకుండా జరుగుతుంది. ఇలా మీరు ఈ యొక్క వస్తువుని ఇంటికైతే తెచ్చుకొని ఈ విధంగా ఆచరించండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక రండి, పంచదార.
పంచదార ఖచ్చితంగా తెచ్చుకోండి. పంచదార కూడా తీపి పదార్థం కాబట్టి పంచదార చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్గా పరిగణించబడుతుంది. పంచదార కూడా అమ్మవారు ఇష్టపడతారు కాబట్టి పంచదారని తెచ్చుకోండి. ఎందుకంటే మనం ఏదైనా తీపి పదార్థం చేయాలంటే పంచదార కావాలి కదా. మన ఇంట్లో ఉండేది మనం వాడుకోకూడదు, ఉన్నప్పటికీ కూడా అవి తర్వాత వాడుకోండి. కానీ ఈరోజు బెల్లము పంచదార రెండు ఖచ్చితంగా కొన్ని ఇంటికి తెచ్చుకోండి. మంచి తీపి తీపి వార్తలు వినటానికి, చేదు వార్తలు అనేవి మీ దగ్గరికి రాకుండా ఉండటానికి, ఏవైనా భయంకరమైన న్యూస్లు ఉంటే అవి మీ దగ్గరికి రాకుండా ఉండటానికి చక్కగా ఇవి ఉపయోగపడతాయి. అలానే కాకుండా మనకు ఐశ్వర్యాన్ని పెంచుతాయి, ఆరోగ్యం బాగుండేలాగా చేస్తాయి, అన్ని విధాలుగా కూడా మనకు అంతా కూడా మంచి జరిగేలాగా చూడటానికి ఉపయోగపడతాయండి ఈ వస్తువులు. అలానే కాకుండా ఏంటంటే మంగళకరమైన వస్తువులు, శుభకరమైన వస్తువులు, అలానే కాకుండా శుచి శుభ్రతను కలిగిన వస్తువులు కుంకుమ పసుపులు అనమాట. కాబట్టి ఈరోజు అంటే నార్మల్గా మన ఇంట్లో మనం ముందుగానే తెచ్చిపెట్టుకుంటాం, కుంకుమ పసుపు మా ఇంట్లో ఉందండి అనుకుంటారు. కానీ ఈరోజు 10 10 రూపాయలు పెట్టైనా సరే ఒక ప్యాకెట్, చిన్న చిన్న ప్యాకెట్లు 10 రూపాయలవి అవైనా సరే మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల మీకైతే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందండి. మీ సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి రావటానికి, అమ్మవారి అనుగ్రహం అనేది కలగటానికి, స్త్రీలు సౌభాగ్యంతో ఉండటానికి, అలానే కాకుండా వారికి అనారోగ్య సమస్యలు తగ్గటానికి, దానికి తోడు ఏంటంటే కనుక లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇవ్వటానికి, అలానే ముఖ్యంగా ఈ రోజున కనుక కుంకుమ పసుపుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టము ఐశ్వర్యం అనేది మన వెంటనే ఉంటుందన్నమాట. మనకు అంటే తోడు నీళ్ళలాగా అదృష్టము ఐశ్వర్యం మన వెంట ఉండటానికి అవకాశం ఉంటుంది. పసుపుని తెచ్చుకున్న తర్వాత ఆ పసుపుని కాళ్లకు చక్కగా మీరు ఏంటంటే కనుక పూసేసుకోండి. ఆ తర్వాత కుంకుమని తెచ్చుకుంటారు కదా, అది పూజలో పెట్టి పూజించుకొని బొట్టుగా ధరించండి. పుస్తెకు కూడా ఆ కుంకుమని ధరించండి. అలా కనుక మీరు ధరించుకున్నట్టయితే నిండు ముత్తైదుగా మీరు ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే ఈ రోజున ఇలా ఈ యొక్క వస్తువులను అయితే తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి చాలా పవిత్రమైన వస్తువులుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ రోజున పంచమి తిథి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన తిథి కాబట్టి ఈ రోజున ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోవాలని పురాణ గ్రంథంలో రాయబడింది. అలానే కాకుండా ఏంటంటే పసుపు అనేది చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి పసుపుని తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోవాలి. అలానే కుంకుమని కూడా ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదనమాట, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఈరోజు మనము అంటే నార్మల్గా అమ్మవారిని ఇలా రకరకాలుగా మనం పూజించుకుంటాం, అమ్మవారిని ఆరాధిస్తాం. కానీ గుర్తుపెట్టుకోండి, గులాబీ పువ్వులతో ఎవరైతే లక్ష్మీదేవిని నిండుగా అలంకరించుకొని ఆరాధిస్తారో వారికి తప్పకుండా మంచి జరుగుతుంది. వారు ఈరోజు అమ్మవారిని ఇలా కుంకుమ, పసుపు, గంధము, ఎర్రటి పుష్పాలు, గులాబీ పుష్పాలతో, అక్షంతలతో, దీప ధూప నైవేద్యాలతో ఏ స్త్రీ అయితే అమ్మవారిని ఈరోజు పూజిస్తుందో ఆమె కోరిక ఖచ్చితంగా తీరిపోతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే మొదటి శ్రావణ అంటే మనకు ఈరోజు శుక్రవారం కాబట్టి చాలా శక్తివంతమైనది కదా. కాబట్టి ఏంటంటే ఇలా ఈరోజు పూజించుకోవాలి. కానీ మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, నాగపంచమి కూడా ఉంది కాబట్టి మీరు ఇంట్లో లక్ష్మీదేవికి దీపం పెట్టేటప్పుడు శివపార్వతులకు కూడా దీపం పెట్టండి. అలానే కాకుండా ఏంటంటే నాగదేవత పటం ఉంటే అక్కడ కూడా దీపం పెట్టుకోండి. ఇలా 3 దీపాలు తమలపాకులపై పెట్టుకోవాలి. విడివిడిగా దీపాలు పెడితే చాలా మంచిదనమాట. లేదు అనుకునేవారు ఒక్క దీపమే అందరికీ అంటే ఆ వెళ్ళేలాగా చేరేలాగా 5 ఒత్తులను వేసేసి దీపం పెట్టండి, సరిపోతుంది. కానీ దీపం అనేది భూమి మీద పెట్టకండి. దీపం తమలపాకుపై కానీ రావి ఆకుపై కానీ పెట్టుకోండి, అది ఇంకా మీ ఇష్టం అనమాట. ఇలా దీపారాధన చెయ్యండి, కానీ భూమి మీద డైరెక్ట్గా దీపం అయితే పెట్టకండి. అలా పెడితే భూమి శపించి భూమాత మనని అనుగ్రహించదనమాట. కాబట్టి మనకు మంచి ఫలితం అనేది రాదు. మన జీవితం ఎప్పుడు కూడా కష్టాల పాలవుతుందన్నమాట. కష్టాలను మనం కొని తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి ఈ విధంగా ఏంటంటే భూమి మీద ఎప్పుడు కూడా డైరెక్ట్గా దీపం పెట్టకూడదు. ఎప్పుడు కూడా ఏంటంటే ఆకుపైన దీపం పెడితే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుక రండి గాజులను తెచ్చుకోండి. అంటే మనము తాంబూలంలో చాలామంది గాజులు పెట్టిస్తారు, శనగలు పెట్టిస్తారు, శనగలు అంటే ఇస్తూ ఉంటారు, ఇవన్నీ చేస్తారు. కానీ ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఒక డజన్ మట్టి గాజులను తెచ్చుకోండి. మట్టి గాజులే అనమాట, మళ్ళీ ప్లేన్ గాజులను తెచ్చుకోకండి. చాలామంది ఏంటంటే తెలియక ప్లేన్ గాజులను తెచ్చుకుంటారు, కానీ అలా చెయ్యకండి. ప్లేన్ గాజులను తెచ్చుకోకూడదండి, అవి ధరించకూడదు. పెళ్లి కాని స్త్రీలు ప్లేన్ గాజులను ధరిస్తారు, కానీ పెళ్ళైన ఆడవాళ్ళు ప్లేన్ గాజులను ధరించకూడదు. మన పెద్దవారు మనకి ఎప్పుడు చెబుతూ ఉంటారు, పూలుండే గాజులను వేసుకోవాలి, అవి చాలా మంచివి. అంటే సుమంగళి తత్వం కలిగిన ఆడవాళ్ళకైతే చక్కగా నిండు ముత్తైదులకైతే ఆ పూలుండే గాజులు మంచివని చెబుతూ ఉంటారు. కాబట్టి ఒక డజన్ అంటే ఎరుపు రంగులో ఉండే గాజులు కానీ, పసుపు రంగులో ఉండే గాజులు కానీ, లేదంటే నార్మల్గా పచ్చ కలర్లో ఉండేవి, గ్రీన్, రెడ్, ఎల్లో, ఈ మూడిట్లలో ఏదైనా సరే ఒక డజన్ గాజులను తెచ్చుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని ధరించండి. మీకు ఎనలేని అదృష్టం మీ సొంతం అవుతుంది, ఎనలేని బాధలు తీరిపోతాయి, అంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఆడవాళ్ళు చాలా కష్టాలు పడతారు, చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అమ్మవారి అనుగ్రహం కలగటం లేదని కొంతమందికి కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అంటే గర్భసంచికి సంబంధించినవి, స్కిన్కి సంబంధించినవి, అలానే కాకుండా ఏంటంటే కొన్ని ఇబ్బందులు ఉంటుంటాయి కదా, అలాంటివి కూడా పోగొట్టుకోవటానికి ఈ గాజుల పరిహారం అనేది ఉపయోగపడుతుంది. పెట్టి పూజించుకుని వాటిని ధరిస్తే మాత్రం చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. కావాలంటే మీరు అంటే చేసి చూడండి, ఫలితాన్ని చూసైతే మీరు తప్పకుండా ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించండి.